రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో బీజేపీ శ్రేణులు సన్నద్ధమవుతున్నాయి. శనివారం బెజ్జంకి మండల కేంద్రంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల మండల కార్యాలయాన్ని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీజేపీ అధికారంలోకి రావడమే ప్రజల అభివృద్ధికి మార్గం అన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల ప్రయోజనాలు ఇంటింటికి తీసుకెళ్లాలని కార్యకర్తలను ఉద్బోధించారు. కాంగ్రెస్ పార్టీపై విమర్శలు గుప్పించిన ఆయన మాటలకే పరిమితమైన హామీలు ప్రజలను మోసం చేస్తున్నాయని అన్నారు. బీసీలకు రిజర్వేషన్ల అంశంలో కాంగ్రెస్ అసలైన స్వభావం బయటపడిందని మండిపడ్డారు. ఈ సమావేశానికి మండల అధ్యక్షుడు కొలిపాక రాజు అధ్యక్షత వహించారు. అలాగే వేతి మహేందర్ రెడ్డి, కరవేద మైపాల్ రెడ్డి, సొల్లు అజయ్ వర్మ, చాడ వెంకటరెడ్డి, బోయినపల్లి ప్రదీప్రావు తదితరులు హాజరయ్యారు.
కోట్లతోటి శాంక్షన్ కావడం జరిగింది. ఇక ఇంతకు ముందు కూడా మీ దగ్గరికి వెళ్ళి కదా ఇప్పుడు వడ్డూరు బేగంపేట నుంచి వెళ్ళి గన్నేరువరం పోయే సిఆర్ఎఫ్ రోడ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా మనం గ్రామాలకు కేవలం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులే కాకుండా మన కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారి కారణంగా అనేకమైనటువంటి నిధులు మనం ఇలా గ్రామాలకు ఇస్తున్నాం. దీనికి ప్రతి గ్రామానికి ఇచ్చేసినాం మనం. ఈ రకంగా మనం అది చేస్తున్నాం. మరి రెండోది ఏంటంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము అనేకమైనటువంటి 420 హామీలు ఇచ్చారు. 6 గ్యారంటీల పేరు మీద ప్రజలకు ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి మాయమాటలు చెప్పి మోసం చేసిర్రు. ప్రజలంతా కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ వస్తే వాళ్ళకు ఏ రకంగా బుద్ధి చెప్పాలి, ఇంతకుముందు కేసీఆర్కి ఏ రకంగా అయితే బుద్ధి చెప్పారో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే వాళ్ళు ఎన్నికలు పెట్టేటువంటి ధైర్యం లేకనే ఇప్పుడు సంవత్సరం దాటినా కూడా ఎలక్షన్కు ముందుకు పోయేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా మనం ఏ రకంగా సరే మనం ఎన్నికలకు మనం భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నాం. బీసీ రిజర్వేషన్లకు మనం అనుకూలంగా ఉన్నాం. 42% బీసీ రిజర్వేషన్లకు మనం అనుకూలంగా ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వానికి కేవలం అది ఏ రకంగా కేవలం ఏంటంటే ఎక్కడన్నా బీహార్లో ఎక్కడో ఇవి చూపించుకొని ఏదో మేము బీసీలకు ఏదో చేసినాం ఉరగబెట్టినాం అని చెప్పి బీసీలకు అన్యాయం చేయడానికి, బీసీలను మోసం చేయడానికి ఇచ్చినటువంటి జీవో తప్ప వాళ్ళకు నిజంగా చిత్తశుద్ధి వాళ్ళకు ఉంటే వాళ్ళు చట్టపరంగా ఏ అడ్డంకులు రాకుండా చూసుకొని ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుండే.